ఇప్పుడు ఆన్ చేస్తాను.
బువ్వం బంతి పాటలు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కలిసి భోంచేస్తున్నప్పుడు పాడే పాట. జగదీశుడైనయా శంకరుల భువము సకులారారే చూతము. జగదీశుడైనయా శంకరుల భువము సకులారారే చూతము. నిగమవేజుడు నిర్వికల్పుడు జగతినాథుడు చంద్రధరుడు నగపతి హిమవంతు నింటను ఆరగించెను విందు నేడు. జగదీశుడైనయా శంకరుల భువము సకులారారే చూతము. నవరత్న పీటలు అమర్చిరి పంక్తుల అందముగా చేలులు. నవరత్న పీటలు అమర్చిరి పంక్తుల అందముగా చేలులు. అరవిళంబుగ అపరంజి అరటాకులను వేయుసును వేడ్కల ధవళవర్ణుడు హరుని పంక్తిని తరుణులును వడ్డించమించి. జగదీశుడైనయా శంకరుల భువము సకులారారే చూతము. రాజానా సూపముల్ రమణీయ మగు కూరల్ రాజాని భక్ష్యాలపుడు. రాజానా సూపముల్ రమణీయ మగు కూరల్ రాజాని భక్ష్యాలపుడు. రాజితంబుగ శంకరునకును రంగుమీరగ పేణి లడ్డు రాజవదనలు పాయసాన్నము రమ్యముగ వడ్డించమించి. జగదీశుడైనయా శంకరుల భువము సకులారారే చూతము.
సోమాసి జిలేబీ అమడలు పులిహోర పోళీలు దచ్చోజనము. సోమాసి జిలేబీ అమడలు పులిహోర పోళీలు దచ్చోజనము. కామితంబులు ఒసగు మనసును కదలీ ఫలములు చక్కరయును స్వామియగులోకేశ్వరునకును భామినులు ఒడ్డించమించి జగదీశుడైనయా శంకరుల భువము సకులారారే చూతము. నిగమవేద్యుడు నిర్వికల్పుడు జగతినాథుడు చంద్రధరుడు నగపతి హిమవంతు నింటను ఆరగించెను విందు నేడు జగదీశుడైనయా శంకరుల భువము సకులారారే చూతము. దీంట్లో ఉన్న రైము కానీ అర్థం కానీ అసలు నగపతి హిమవంతునింటను, పెళ్లి కొడుకు తన పెళ్లి కొడుకు నగపతి శివుడు, హిమవంతుడు మామగారు.
అవునవును. అవును. హ్మ్.
ఆరగించి అసలు ఆ పాట పాడుతుంటే నా ఒళ్ళు పులకరిస్తుంది, నాకు ఆ పిక్చర్ కదులుతూ ఆ రైము కానీ ఈ పాట పాడుతుంటే మాత్రం నాకు వేరే ప్రపంచం కనిపించదు.
హ్మ్.
అంత అందమైన పాట ఇది.
అవునండి. అవును.
మా మామ దగ్గర నుంచి నేర్చుకున్నాను, మా నాయనమ్మ.
అవును. అవును.
అంటే వాళ్ళు రాగం వేరేమో నాకు తెలియదు, నాకు వచ్చిన రాగం ఇది, నేను పాట పాడుకుంటాను.
అవును. అవును.
ప్రతి పెళ్లిలోనూ పాడుతాను. ఆ పాట పాడుతుంటే మాత్రం ఆ పీటలు కానీ ఆ రైము కానీ పాటలో ఉండేటువంటి రైము ఆ రోజుల్లో వాళ్ళు ఎంత అందమైన పాట, అసలు ఒక రకమైన పిక్చరైజేషన్ కనిపిస్తుంది ఆ పాట వింటూ చదువు వింటుంటే.
హ్మ్.
దాంట్లో పీటలు కానీ వంటలు కానీ రకరకాల పదార్థాలు వండిన పిండి వంటలు కానీ ఆ రైమ్ కనిపిస్తే చాలా అందంగా కనిపిస్తుంది నాకు.
అవును. హ్మ్.
ఈ పాటలో ఉండే అందం బొవ్వమ్మంతి పాటకి నాకు ఇంకా మొదటి ఈ పాట ఖచ్చితంగా పాడతాను. అసలు నేను ఇంట్లో కూడా రోజు ఒకసారి పాడుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కొన్ని పాటలు పెళ్ళిళ్ళలోనే కాదు, నాకు ఆ ఇంట్లో పాడుకుంటున్నా నాకు ఆత్మానందం వస్తుందన్నమాట.
ఇ ఇంట్లో గూడా పాడుకుంటారు. అవును. అవునవును.
అది చెప్పాగా నవరత్న పీఠాలు అనేటప్పటికీ ఆ పీటలు ఓహో పీటలు వేసి పెట్టేవాళ్ళు కదా. ఇప్పుడంటే టేబుల్స్ కుర్చీలు వచ్చినాయి కానీ మనకి. తర్వాత సోమ అరటి ఆకులు వేసి పెట్టడం, ఇదేమో పాటలు, ఇవి పిండి వంటలు, ఆ రైము నచ్చుతుంది అది.
అవును.
పాటలు ఎంత రైముగా రాసేవాళ్ళు, పాటలు అందం అన్నది. నాకు ఈ పాట దాదాపు నేను నాలుగు రోజులకు ఒకసారి నా ఇంట్లో పాడుకుంటూ ఉంటాను. భగవంతుడి పాట అది, అందుకని అందుకని.